Quotation behind the స్టోరీకి welcome. మనం బాల్యం అనే శీర్షిక కింద రాయబడినటువంటి కొన్ని కొటేషన్లను వాటి బ్యాక్గ్రౌండ్ను చెప్పుకుంటూ వస్తున్నాం. బాల్యం శీర్షిక మీద బాల్యం అనే సబ్జెక్ట్ను వేరువేరు కోణాల్లోంచి వ్యాఖ్యానించడానికి ప్రయత్నం చేశాను. సబ్జెక్ట్ ఒకటే, బాల్యం. ఆ బాల్యానికి కూడా ఎన్ని కోణాలు ఉంటాయి అనేది చెప్పడానికి ఒక ప్రయత్నం. నేను చెప్పిన కోణాలేనా అంటే ఇంకా చాలా ఉంటాయి. ఆనాటికి నా మనసుకు తట్టిన కోణాల్లో ఒక్కొక్క కోణాన్ని ఒక్కొక్క కొటేషన్గా రాయటానికి నేను ప్రయత్నం చేశాను. ఇప్పుడు బాల్యం మీదనే మరొక కొటేషన్. పిల్లలపై విమర్శగా తండ్రి ప్రేమ, వారి కడుపు నింపడం ద్వారా తల్లి ప్రేమ వ్యక్తమవుతాయి. మరోసారి చదువుతాను. పిల్లలపై విమర్శగా తండ్రి ప్రేమ, వారి కడుపు నింపడం ద్వారా తల్లి ప్రేమ వ్యక్తమవుతాయి. సాధారణంగా ప్రతి ఇంట్లో తండ్రి ఎప్పుడు కూడా పిల్లల్ని విమర్శిస్తూ ఉంటాడు. విమర్శించడం అంటే నువ్వు ఆ పని చేయలేదు, సరిగా చదువుకోవట్లేదు, స్కూల్ వెళ్ళడం లేదు, ఈ డబ్బులు వృధా చేస్తున్నావు, అవి ఎందుకు ఖర్చు పెడుతున్నావు, పొదుపుగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, ఇవన్నీ ఎక్కువ తండ్రులు చెప్తారు. అంటే ఎక్కువ మంది తల్లులు హౌస్ వైఫ్లుగా ఉంటారు. ఈ రోజుల్లో చదువుకున్న అమ్మాయిలు, ఆడవాళ్ళు వాళ్ళు కూడా ఉద్యోగస్తులు అవుతూ ఉన్నారు. అది వేరు, అది వేరే కోణం. కానీ సాధారణంగా సంపాదనా పరులైన తండ్రులు అంటే బయటికి వెళ్ళి ఏదో పనులు చేసి కష్టం చేసి సంపాదించుకుంటారు. ఇంట్లో తల్లి ఇంటి పనులు చేస్తూ పిల్లలని కానీ పెంచటము, ఈ ఇంటి పనులన్నీ కూడా తల్లి చేసుకుంటూ ఉంటుంది. వీళ్ళకు సంబంధించిన కొటేషన్ ఇది. ఆ తండ్రి ప్రేమ అంటే మనల్ని తండ్రి ఎప్పుడు విమర్శిస్తాడు అని మనం అనుకుంటాం, కానీ అదంతా కూడా అది మన పట్ల ప్రేమతోనే తండ్రులు చేసే పని. మన మేలు కోసం, మన భవిష్యత్తు కోసము, మన మంచి కోసము, మన ఫ్యూచర్ కోసము తండ్రి ఎప్పుడు కూడా మనల్ని, మనం ఒక అడుగు ముందుకు వేస్తే తండ్రి ఏమంటాడు, ఇంకొక అడుగు ముందుకు వేయమని అంటాడనమాట. ఒక అడుగు ముందుకు వేశారు, ఓహో గొప్ప అని అనకుండా ఏం చేస్తారు, ఇంకొక అడుగు ముందుకు వేయి, ఇంకొకటి వేస్తే నువ్వు ఇంకొక రెండు అడుగులు ముందుకు వేయి, నువ్వు పది మార్కులు తెచ్చుకుంటే పదకొండు ఎందుకు తెచ్చుకోలేదు అనటము. సో ఈ విధంగా చాలామంది పిల్లలు తండ్రుల ప్రవర్తన పట్ల లేదా మాటల పట్ల కొంచెం చిన్నబోతూ ఉంటారు. నేను అనుకుంటాను అది సరిగా తండ్రులను అర్థం చేసుకోకపోవడం వల్ల మాత్రమే అట్లా జరుగుతుంది, కానీ ఆ తండ్రులకు పిల్లల మీద ప్రేమ లేక కాదు. ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ ఎట్లా వ్యక్తం అవుతుంది అంటే వాళ్ళని ఎప్పుడు కూడా కరెక్ట్ చేయటానికి ప్రయత్నం చేయటం ద్వారా. ప్రేమ ఉంటేనే కరెక్ట్ చేస్తారు, ప్రేమ లేకపోతే వాళ్ళని కరెక్ట్ చేయటానికి వాళ్ళు ఎందుకు ప్రయత్నం చేస్తారు? మా పిల్లలు మాలా కష్టపడకూడదు, వీళ్ళు మంచిగా చదువుకోవాలి, మంచిగా బ్రతకాలి అనేది వాళ్ళ ఆకాంక్ష, ఆ తండ్రుల ఆకాంక్ష.
ఆ తండ్రుల ప్రేమ ఎట్లా వ్యక్తం అవుతుంది? ప్రేమగా వ్యక్తం అవ్వదు. అది ప్రేమ ప్రేమ ద్వారా వ్యక్తం అవ్వదు, విమర్శ ద్వారా వ్యక్తం అవుతుంది. తల్లి ఏం చేస్తుంది? తల్లి ప్రేమ ఎట్లా వ్యక్తం అవుతుంది? తిండి వండి పెట్టడం ద్వారా తల్లి కూడా తన ప్రేమను పిల్లల మీద వ్యక్తం చేస్తూ ఉంటుంది. పాత తరం తల్లిదండ్రులు ముద్దు మురిపాలు, ప్రేమలను కురిపించడం, ప్రేమపూర్వక మాటలు చెప్పడం అనేది పాత సమాజపు తల్లిదండ్రుల్లో ఎక్కడా కనపడదు. నెలల వయసు దాటిన తర్వాత పిల్లలను ముద్దు కూడా పెట్టుకోలేదు పాత సమాజపు తల్లిదండ్రులు. అంటే గారాభం చేస్తే పిల్లలు చెడిపోతారు అని. మనం వాళ్ళను ముద్దు చేస్తే మన పట్ల వీళ్ళకు వ్యామోహం ఉంది అని పిల్లలు అర్థం చేసుకుని మొండి వాళ్ళు అవుతారు, మనం చెప్పిన మాట వినరు. అంచేత మన ప్రేమను మన లోపలనే ఉంచుకోవాలి. వాళ్ళను పెంచడానికి ఏమేం కావాలో మనం అవి సమకూర్చాలి, అంతే తప్ప మనం పిల్లల్ని గారాబం చేయకూడదు. ప్రేమను వ్యక్తం చేయటము అంటే గారాబం చేయటం, పొగడ్డం, పిల్లల్ని ముద్దు చేయటం, పది మందిలో కూడా తమ పిల్లల్ని గొప్పగా చెప్పటం, మా పిల్లలు బాగా చదువుతారని చెప్పుకోవటం, లేకపోతే ఏవో పిల్లల్ని ప్రశంసించటం, ఇవి తగదనే తల్లిదండ్రులు అనుకుంటారు. మనం బహిరంగంగా పిల్లల్ని మనం పొగడకూడదు. మనం మంచి మార్కులు తెచ్చుకున్నా కూడా మనం చూసి చూడనట్టే సరే అనాలే తప్ప మనం వాళ్ళని పొగిడితే చెడిపోతారు అని ఎప్పుడు కూడా తల్లిదండ్రులు తల్లిదండ్రుల ప్రేమ గుంభనంగా ఉంటుంది. అది మాటల ద్వారా వ్యక్తం కాదు. అది ఏ విధంగా వ్యక్తం అవుతుంది అంటే తండ్రి ప్రేమేమో విమర్శగా వ్యక్తం అవుతూ ఉంటుంది, తల్లి ప్రేమేమో మనకు రకరకాల మనకి ఏది కావాలంటే అది తల్లే వండి పెడుతుంది, కానీ తెచ్చిపెట్టేటోడు తండ్రి. అంచేత ఇవి తల్లి తండ్రి కలిస్తేనే మనము ఈ రెండు వేరు వేరు కాదు. తండ్రి విమర్శ, తల్లి ప్రేమ, ఈ రెండు కూడా మనకు అవసరమైన విషయాలు, మన ఎదుగుదలకు దోహదం చేసే విషయాలు. అంచేత తండ్రి విమర్శిస్తున్నాడు అని మనం విచారపడకూడదు, మనం బాధపడకూడదు. పిల్లలు మన మంచి కోసమే తండ్రి మనల్ని విమర్శిస్తాడు. మన మీద బోలెడు ప్రేమ ఉంటే తప్ప తండ్రి మనల్ని విమర్శించడు. తండ్రి ప్రేమ అది. విమర్శ అనేది ప్రేమకు నిదర్శనం. నిజానికి విమర్శ అంటే ఎదుగుదలకు పనికొచ్చే మాటలు. ఖండించటం వేరు, విమర్శ వేరు. విమర్శ ఏమిటి? ఎదగడానికి పనికొచ్చేది. అంచేత మనల్ని తండ్రి విమర్శించినా, మనల్ని ఎవరు విమర్శించినా కూడా మన మేలు కోసం, మన భవిష్యత్తు కోసం, మనల్ని సరిచేయడం కోసం వాళ్ళు విమర్శిస్తున్నారు. మన మీద వాళ్ళకు అభిమానం ఉంది, మన మీద వాళ్ళకు ప్రేమ ఉంది అని మనం స్వీకరించాలి. అట్లాగే తల్లి కూడా మనకు రుచికరమైన పదార్థాలు చేసి పెడుతోంది. మనం అంటే తల్లికి కూడా చాలా ప్రేమ ఉంది. ఆ కారణంగానే మన కడుపు నింపడం ద్వారా తల్లి తన ప్రేమను ఆ విధంగా వ్యక్తం చేస్తుంది. సినిమాల్లో డైలాగులు ఉంటాయి, తండ్రి కొడుకులు తల్లులు ప్రేమపూర్వకమైన సంభాషణలు కూడా చేస్తూ ఉంటారు. నిజ జీవితంలో ఇప్పుడు సినిమాలను చూసి నిజ జీవితంలో కూడా మాట్లాడుకుంటున్నారు అనుకోండి, అది వేరు విషయము.
కానీ నేను ఎరిగిన నా చిన్నప్పటి జీవితంలో, గ్రామీణ జీవితంలో తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లల్ని ప్రశంసించేవారు కాదు, పొగిడేవారు కాదు, మెచ్చుకునేవారు కాదు. ఎన్ని పనులు చేసినా సరే ఇంకొక పని చేయమని చెప్పేవారు, లేదా మన అవసరాలు, మన పరిమితమైన అవసరాలను వాళ్ళు తీర్చడానికి ప్రయత్నం చేసేవారు. కానీ మనల్ని ఎప్పుడు కూడా పొగిడేవారు కాదు. అట్లా అని వాళ్ళకు ప్రేమ లేదని కాదు, ప్రేమ ఉంది కనుకనే మన ఎదుగుదలకు అవసరమైన అత్యవసరమైన వనరులన్నీ కూడా వాళ్ళు సమకూర్చేవాళ్ళు. ఇది మనం ఈ కొటేషన్ను అర్థం చేసుకోవాల్సింది. మరోసారి కొటేషన్ ఏమిటంటే, పిల్లలపై విమర్శగా తండ్రి ప్రేమ, పిల్లల కడుపు నింపడం ద్వారా తల్లి ప్రేమ వ్యక్తమవుతాయి. అది కొటేషన్.